హాయ్, బెజవాడ పాలిటిక్స్ మళ్ళీ హీటెక్కాయ్. అచ్చం కరెంట్ షాక్ కొట్టినట్టు. ఇంతకీ ఈసారి ఈ పొలిటికల్ హీట్కి రీజన్ ఏంటో ఈ విశ్లేషణలో కొంచెం లోతుగా చూద్దాం.
అయితే ఈ పొలిటికల్ హీట్ మొత్తానికి కారణం ఏంటి అనుకుంటున్నారు? ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇదంతా కేవలం ఒకే ఒక్క ప్రశ్న చుట్టూ తిరుగుతోంది. అటు సామాన్య ప్రజల దగ్గర్నుంచి ఇటు బడా లీడర్ల వరకు అందర్నీ తొలిచేస్తున్న ప్రశ్న అది.
అవును, అదే ఆ ప్రశ్నే. కూతురు శ్వేత కోసం కేశినేని నాని రూట్ క్లియర్ చేస్తున్నారా? ఈ ప్రశ్న ఇప్పుడు పార్టీ కార్యకర్తల్లో, జనాల్లో, ఇంకా చెప్పాలంటే లీడర్ల మధ్య కూడా ఒక హాట్ టాపిక్లా మారింది. అసలు ఈ కథ వెనక ఏముందో అర్థం చేసుకోవాలంటే ముందు మనం కేశినేని నాని గురించి తెలుసుకోవాలి కదా.
రైట్. మరి ఇంతకీ ఈ కథకు సెంటర్ పాయింట్ అయిన కేశినేని నాని ఎవరు? ఆయన పొలిటికల్ ప్రొఫైల్ ఏంటి? ఆయన ట్రాక్ రికార్డ్ ఏంటో చూస్తే మనకు కొన్ని క్లూస్ దొరికే అవకాశం ఉంది.
కేశినేని నాని పేరు వినగానే మనందరికీ గుర్తొచ్చేది ఒక్కటే, ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్. బిజినెస్లో అయినా పాలిటిక్స్లో అయినా ఫిల్టర్ అన్నదే ఉండదు. ఉన్నది ఉన్నట్టు ముఖం మీదే చెప్పేస్తారు. కేశినేని ట్రావెల్స్తో బిజినెస్లో ఎంత పెద్ద పేరు తెచ్చుకున్నారో పాలిటిక్స్లో కూడా సేమ్ అగ్రెషన్ మెయింటైన్ చేశారు.
ఆయన పొలిటికల్ జర్నీ మొదలైంది ప్రజారాజ్యం పార్టీతో. అక్కడ మెగాస్టార్ చిరంజీవితో చాలా క్లోజ్గా ఉండేవారు. కానీ ఆయన కెరీర్లో అసలైన టర్నింగ్ పాయింట్ మాత్రం టీడీపీలో చేరినప్పుడే వచ్చింది. రాష్ట్ర విభజన లాంటి చాలా క్రిటికల్ టైంలో చంద్రబాబు పాదయాత్రలో పాల్గొన్నారు. అప్పట్నుంచి పార్టీలో ఒక స్టార్ లీడర్గా ఎదిగారు. 2014లో విజయవాడ ఎంపీగా గెలిచారు కూడా. కానీ రీసెంట్గా 2024లో వైసీపీలో చేరి ఓడిపోవడంతో ఆయన జర్నీ ఇంకో టర్న్ తీసుకుంది. అయితే ఈ జర్నీలో ఆయన చాలా అభివృద్ధి పనులు చేశారు. ముఖ్యంగా దుర్గా ఫ్లైఓవర్ నిర్మాణం కావచ్చు, కొండపల్లి బొమ్మల కేంద్రం పునరుద్ధరణ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటివల్ల జనంలో నాని అంటే డెవలప్మెంట్, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు అనే ఒక స్ట్రాంగ్ ఇమేజ్ క్రియేట్ అయింది.
కానీ ఇంత స్ట్రాంగ్ ఇమేజ్ ఉన్న నాని కెరీర్లో ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ వచ్చింది. అదేంటంటే స్వంత పార్టీ టీడీపీతో విభేదాలు రావడం, ఆ తర్వాత ఎలక్షన్స్లో ఓడిపోవడం.
అసలు ఇంత పట్టున్న లీడర్కి సొంత పార్టీతో గొడవలెందుకొచ్చాయి? దీనికి రెండు రీజన్స్ చెప్తారు. ఒకటి, పార్టీలో ఉన్న ఇంటర్నల్ పాలిటిక్స్. ఇంకోటి, నాని స్ట్రెయిట్ ఫార్వర్డ్ నేచరే కొన్నిసార్లు ఓవర్ కాన్ఫిడెన్స్లా కనిపించడం. ఈ రెండూ కలిసి టీడీపీకి ఆయనకి మధ్య గ్యాప్ పెంచాయని పొలిటికల్ అనలిస్ట్ చెప్తుంటారు.
మరీ ముఖ్యంగా చెప్పాలంటే తన కూతురు శ్వేతను మేయర్ని చేయాలనే కోరిక, దానికి పార్టీలో కొందరు నుంచి వ్యతిరేకత రావడం, వీటికి తోడు ఆయన చేసిన కొన్ని out of the box comments, ఇవన్నీ పార్టీ హైకమాండ్తో గ్యాప్ను మరింత పెంచాయి.
సరిగ్గా టీడీపీతో గ్యాప్ పెరుగుతున్న టైంలోనే వైసీపీ నుంచి ఆయనకు పిలుపొచ్చింది. ఇక ఎవరూ ఊహించని విధంగా ఆయన డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని కలిశారు. వెళ్లిన వెంటనే వైసీపీ టికెట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఈ స్పీడ్ డెవలప్మెంట్ అందర్నీ షాక్కు గురిచేసింది.
కాని పార్టీ మారినా సరే ఎలక్షన్ చివరికొచ్చేసరికి ఫ్యామిలీ వర్సెస్ ఫ్యామిలీ ఫైట్లా మారిపోయింది. సొంత తమ్ముడు చిన్ని చేతిలోనే నాని ఓడిపోయారు. ఆ రిజల్ట్ తర్వాత ఇక నేను పాలిటిక్స్ నుంచి బ్రేక్ తీసుకుంటున్నాను అని ప్రకటించేశారు.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. నాని పాలిటిక్స్కు బ్రేక్ చెప్పగానే ఆయన కూతురు కేశినేని శ్వేత పొలిటికల్ సీన్లోకి ఎంట్రీ ఇచ్చారు, ఒక కొత్త పవర్గా.
ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఒకవైపు నాని నేను పాలిటిక్స్లో ఉండను అని చెప్తుంటే, మరోవైపు శ్వేత రోజురోజుకీ జనంలో యాక్టివ్గా కనిపిస్తున్నారు. ఈ రెండింటి మధ్య ఉన్న కాంట్రాస్ట్ చాలా క్లియర్గా కనిపిస్తోంది కదా.
ఇక్కడ శ్వేత స్ట్రాటజీని మనం గమనించాలి. ఆమె ఊరికే స్టేట్మెంట్లిచ్చి వదిలేయట్లేదు. గొల్లపూడి, పెనమలూరు, విజయవాడ వెస్ట్ ఇలా ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లమున్నా వెంటనే అక్కడ వాలిపోతున్నారు. జనంతో డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, వాళ్ల సమస్యలేంటో వింటున్నారు. వినడమే కాదు, వాటికి సొల్యూషన్స్ వెతికే ప్రయత్నం కూడా చేస్తున్నారు. దీనికి తోడు సోషల్ మీడియాలో వాళ్ల టీం ఫుల్ యాక్టివ్గా ఉంది. శ్వేత చేస్తున్న పనులకు సంబంధించిన ఫోటోలు, వీడియో క్లిప్స్ బాగా వైరల్ అవుతున్నాయి. ఇదంతా చూస్తుంటే పక్కాగా ఒక పొలిటికల్ బేస్ క్రియేట్ చేసుకుంటున్నట్టే కనిపిస్తోంది.
దీంతో జనంలో ఒక కొత్త డిస్కషన్ స్టార్ట్ అయింది. నాని పాలిటిక్స్లో లేకపోయినా వెనుకుండి శ్వేతను ఫుల్ ఫోర్స్తో ఫీల్డ్లోకి దించుతున్నారేమో అనే అనుమానాలు, ఊహాగానాలు గట్టిగా వినిపిస్తున్నాయి.
ఇప్పుడు జరుగుతున్న ఈ డెవలప్మెంట్స్ అన్నీ కలిపి చూస్తే, నాని ఇప్పుడు చేస్తున్నదంతా ఆయన కూతురు పొలిటికల్ ఫ్యూచర్ కోసం వేస్తున్న ఒక పెద్ద ప్లాన్లో భాగమేమో అనిపిస్తోంది కదా? ప్రస్తుతం చూస్తే నాని అఫీషియల్గా ఏ పార్టీలోనూ లేరు. అటు వైసీపీ కాదు, ఇటు టీడీపీ కాదు. కానీ ఆయనకు బీజేపీ లీడర్స్తో స్ట్రాంగ్ కనెక్షన్స్ ఉన్నాయి. అలాగే టీడీపీ క్యాడర్లో ఇప్పటికీ ఆయన మీద మంచి సానుభూతి ఉంది. అందుకే నాని సైలెంట్గా వెనకుండి శ్వేత కోసం దారి క్లియర్ చేస్తున్నారు అనే మాట బెజవాడలో ప్రతి పొలిటికల్ సర్కిల్లోనూ గట్టిగా వినిపిస్తోంది.
సరే, మరి శ్వేత ఏ పార్టీ నుంచి ఎంట్రీ ఇస్తారు? ప్రస్తుతం చూస్తే మూడు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఒకటి టీడీపీ. అక్కడైతే స్ట్రాంగ్ కేడర్ సపోర్ట్ ఉంటుంది. పైగా లోకేష్తో కూడా మంచి ర్యాపో ఉందని టాక్. రెండోది బీజేపీ. వాళ్ళ నాన్నగారికి సెంట్రల్ లీడర్స్తో ఉన్న కనెక్షన్స్ ఇక్కడ ప్లస్ అవుతాయి. ఇక మూడో ఆప్షన్ వైసీపీ. కానీ వాళ్ళ నాన్న రీసెంట్గా ఓడిపోయిన తర్వాత ఆ పార్టీలో అవకాశాలు చాలా తక్కువ అనేదే ఎక్కువ మంది ఎనలిస్టుల మాట.
అయితే పార్టీ ఏదైనా కానివ్వండి, నెక్స్ట్ ఎలక్షన్స్లో మాత్రం శ్వేత ఫుల్ ఫోర్స్తో పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వడం దాదాపు కన్ఫర్మ్ అనే టాక్ బెజవాడలో గట్టిగా నడుస్తోంది.
అయితే ఈ పొలిటికల్ స్ట్రాటజీ సక్సెస్ అవుతుందా లేదా అని డిసైడ్ చేసేదెవరు? ఫైనల్గా బెజవాడ ఓటర్లే కదా. మరి వాళ్ళేమనుకుంటున్నారు?
జనంలో వినిపిస్తున్న ఒక స్ట్రాంగ్ మాట ఏంటంటే, ఇన్ని రోజులు నాని చేసిన పనులకి ఓట్లేశాం కదా, ఇప్పుడు ఆ అభిమానాన్ని ఆయన కూతురు కూడా చూపించొచ్చు అని. సరిగ్గా ఈ సెంటిమెంట్ వల్లే ఇప్పుడు అందరి చూపు శ్వేత వైపుంది.
సో ఒకవైపు కేశినేని నాని పొలిటికల్ బ్రేక్లో ఉన్నప్పటికీ ఆయన కూతురు శ్వేత మాత్రం లోకల్ పాలిటిక్స్లో ఒక న్యూ ఫోర్స్గా, న్యూ ఫేస్గా ఎంట్రీ ఇస్తున్నారు.
ఈ స్టోరీ రాబోయే రోజుల్లో ఇంకా చాలా టర్న్స్ తీసుకునే ఛాన్స్ ఉంది. కానీ చివరికి మిగిలేది ఒకటే ప్రశ్న. తన కూతుర్ని పాలిటిక్స్లో నిలబెట్టాలన్న నాని వ్యూహం వర్కౌట్ అవుతుందా, లేకపోతే వారసత్వ రాజకీయాలు వద్దు, మాకు కొత్త లీడర్షిప్ కావాలి అని బెజవాడ ఓటర్లు తీర్పిస్తారా? దీనికి సమాధానం తెలియాలంటే మనం కొంచెం వెయిట్ చేయాల్సిందే.